ఎందుకు అంటే క్లియర్ లేదని.
నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన సమాచారం. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన సమాచారం. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన సమాచారం. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన సమాచారం. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన సమాచారం.
ఒకటి అడ్డం వచ్చింది.
నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన సమాచారం. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన సమాచారం. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. కొనసముందర్ గ్రామంలోభారీగాటేకుకట్టేపట్టుకున్నఅటవీ అధికారులుసుమారుగా 5 ట్రాక్టర్ల లోడు దొరికిన.
How is it possible? ఆగదు.